దందాలకు చెక్, ఉక్కుపాదం మోయాలని మోపాలని సింగరేణి నిర్ణయం. ఇటీవల సంస్థలో పలువురు చేతివాటం, బదిలీలు, కొత్తగా ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం. అలాంటి వారిపై దృష్టి సారించనున్న సంస్థ. ఫిర్యాదుల కోసం మెయిల్ ఐడి, ఐడి నెంబర్. పట్టించిన వారికి పది లక్షల వేల పదివేల పారితోషికం అట. చూడండి ఇక ఇప్పుడు ఏమవుతుంది అంటే సింగరేణిలో మెడికల్ అన్ఫిట్, మెడికల్ అన్ఫిట్ అయిపోతే కో కొడుకో కూతురు అల్లుడు ఎక్కుతారు, లేకపోతే ట్రాన్స్ఫర్, ఆడికెళ్ళి ఈడికి, ఈడికెళ్ళి ఆడికి బదిలీలు. వీళ్ళే మళ్ళా అదే డిపార్ట్మెంట్ లో పనిచేసే ఉద్యోగస్తులు దేవు మాకు కొద్దిగా పైసలు ఇస్తే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్లు అయితే ఇట్లా చాలా మంది కూడా మోసపోతున్నట్టు, చాలా మంది మోసపోతున్నారు. కాబట్టి సో అవినీతి దందాలపై సింగరేణి ఉక్కుపాదం మోపనుంది. శ్రమకు మారుపేరుగా నిలుస్తూ దేశానికి వెలుగులు అందిస్తున్న సంస్థలు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న కొన్ని అరాచక శక్తులు ఇప్పటికే ఏరివేసేటటువంటి ప్రయత్నాలు ఆ, మరి సింగరేణి మాత్రానికి దందా ఎవడెవడైతే చేస్తున్నాడు చేస్తున్నాడో వాళ్ళ మీద మాత్రం ఉక్కుపాదం మోపాలే, కేసులు బుక్ చేయాలి, పట్టుకోవాలని చెప్పేసి మాత్రానికి ఇంటెలిజెన్స్ విభాగం ఉంటుంది కదా, సింగరేణికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ విభాగం మాత్రానికి ఆ ప్రత్యేకమైనటువంటి దృష్టి వీళ్ళ మీద పెట్టింది అనేది మాత్రానికి మనకు అక్కడ కనబడతా ఉన్నది.